Hi friends, welcome to Lucky Laxmi channel. అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను అటుకులతో మిక్సర్ చేస్తున్నానండి. ఇదిగోండి, దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూపిస్తాను. చూడండి, ఏమేమి తీసుకున్నానో చూపిస్తున్నాను. ఎంతెంత అనేది వేసేటప్పుడు వేయించేటప్పుడు చెప్తానండి మీకు. ఇది చాలా ఈజీగా 10 మినిట్స్లో చేసుకోవచ్చండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుంటున్నాను. దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నానండి. వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ తీసుకున్నాను, అది వేయించుకుంటున్నాను. 300 గ్రాములు వేయించి అటుకులు తీసుకున్నానండి. అలా వేయించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి తగ్గిపోయింది కదా. ఇప్పుడు అలా ఫ్రై అయిపోతే తీసేసుకోవాలండి. బాగా వేగినట్టు అన్నీ నేను అలా కొంచెం కొంచెంగా వేయించి తీసి పెట్టుకున్నానండి. అటుకులన్నీ ఒక గిన్నెలో వేసుకుంటున్నాను వేయించుకున్నవన్నీ. చక్కగా అలా తీసి చూడండి, చూపించాను కదా. ఇప్పుడు కాన్ఫ్లెక్స్ కూడా ఒక 100 గ్రామ్స్ తీసుకున్నానండి. అవి కూడా వేయించుకుంటున్నాను. చూడండి, అలాగ పొంగుగానే తీసేసుకోండి, మాడకుండా చూసుకోండి. చూడండి, అలాగ వేయగానే అలా పొంగినట్టు వస్తాయి కదండి, పెద్దగా అవుతాయి. అలా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇంకోండి, అవి కూడా వేయించుకొని అందులో వేసుకున్నానండి. ఇది 10 మినిట్స్లో అయిపోద్దండి ఈజీగా. ఒక 50 గ్రాములు పల్లీలు కూడా తీసుకొని వేయించుకుంటున్నానండి. మంచిగా దూరగా వేగాలి, మంచి కలర్ వచ్చేంత వరకు. ఎందుకంటే లోన పచ్చిగా ఉంటాయి కదా, అలా ఉండకుండా వేయించుకొని తీసి పెట్టుకోండి. మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక చక్కగా ఒక్కొక్క దాని తర్వాత ఒకటి వేయించేసుకుని తీసి రెడీ చేసుకోవచ్చండి. ఇదైతే ఈ మిక్సర్ చాలా ఈజీగా అయిపోద్ది, ఎవరైనా చేసుకోవచ్చు. ఇగోండి, అలా వేగాయి, నేను తీసి వేసుకుంటున్నానండి. జీడిపప్పు కూడా ఒక 50 గ్రాములు అండి, అది కూడా వేయించుకుంటున్నాను. ఇగోండి, ఆ కలర్ వచ్చాక తీసేయండి. మరి మాడకుండా చూసుకోండి. మంచి కలర్లో తీస్తామనుకోండి, ఇంకా మాడకుండా అలాగ ఉంటాయండి, మంచి కలర్లో వచ్చి ఉంటాయి. అలాగే వేపించిన పప్పు కూడా ఒక 50 గ్రాములండి, అది కూడా వేయించుకుంటున్నాను. అలా జల్లెడ పెట్టుకొని వేయించుకుంటున్నానండి. ఇగోండి, వెల్లుల్లిపాయలు ఒక 10 రెబ్బలన్నీ, అది కూడా వేయించుకోవాలండి. టేస్ట్ ఇది కూడా బాగా వస్తుందండి. మిక్సర్కి టేస్ట్ ఇంకా రెట్టింపు చేసేది వెల్లుల్లిపాయ అండి. ఇంకోండి, అలా మాడినాక దంచి వేసుకోండి, ఎందుకంటే పేలుతాయండి. గుప్పెడు కరివేపాకు కూడా వేయించుకుంటున్నాను.
అది కూడా బాగా వేగాక తీసేయండి. బాగా ఎగడం అంటే ఇలా వేయగానే అలాగే గ్రీన్గా వస్తుంది కదండి, వెంటనే తీసేయండి. చూడండి, అన్నీ ఒక్కొక్కటిగా వేయించుకొని ఒక గిన్నెలో వేసానన్నాను కదా, ఇదిగోండి అన్నీ అలా వేసుకున్నాను. ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూన్ అండి, కారం ఒక స్పూను, రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. అది బాగా కలుపుకోవాలండి, ఒక గరిటె పెట్టుకుని కలుపుకోవాలి. అటుకుల మిక్సర్ అండి చాలా ఈజీగా టేస్టీగా పిల్లలకి చాలా ఈజీగా చేసి పెట్టచ్చు, ఎవరైనా చేసేవచ్చండి. ఇదైతే 10 మినిట్స్లో అయిపోద్ది. అన్నీ మనం రెడీ చేసి పెట్టుకుంటే అన్నీ ఇంట్లో ఉన్నవేనండి ఇవన్నీ కూడా మనకి. ఇదిగోండి అలా కలుపుకొని అన్నీ కలుపుకునండి. చక్కగా సాల్టు, కారము, ధనియాల పొడి కట్టేటట్టు కలుపుకున్నాను. చూడండి, ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాక చల్లారాక ఒక డబ్బాలో వేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు వేయొద్దండి, మెత్తబడిపోద్ది. నేను ఒక బౌల్లో కూడా పెట్టుకుని చూపిస్తున్నాను. అన్నీ అలా వేసుకుని చూపిస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికీ thanks అండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి మీరు కూడా. ఇదిగోండి అన్నీ అలా వేసుకొని చూపిస్తున్నానండి. కరకరలాడుతూ మంచిగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మన షాప్కి వెళ్ళి కొనుక్కోకుండా చక్క ఇంట్లోనే ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశానండి. మీరు కూడా ఎలా ట్రై చేసి ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. ఇదిగోండి మీకోసం కూడా ఒక స్పూన్ పెడుతున్నాను, తినేసి వెళ్ళండి. Bye friends.